హాయ్ విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే ఇటీవల ఏపీ కూటమి government super six super hit అనే బహిరంగ సభ నిర్వహించారు. అంటే పదిహేను నెలలు అయిన సందర్భంగా బహిరంగ సభ నిర్వహించారు. అయితే ఈ బహిరంగ సభలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక బా ఒక కొత్త పథకానికి శ్రీకారం చుడుతున్నామని అను అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఈ కొత్త పథకం ఏంది, ఈ కొత్త పథకానికి కావాల్సిన అర్హతలు ఏంది, దాని గురించి తెలియజేసే ముందు ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ఈ వీడియోకి ఎన్ని లైక్లు ఇస్తే అంత అంత మంచిదన్నమాట, మాకు బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. అదేవిధంగా ఇది ఈ వీడియో మీకు మీకు సమ్మ మీకు అవసరం లేకపోతే చూసిన మీకు ఎవరెవరికి అవసరమో వాళ్ళందరికీ షేర్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే వాళ్ళకి చాలా ఉపయోగపడింది ఈ వీడియో. మన చాలామంది న్యూస్ ఛానళ్ళు, వార్తాపత్రికలు చూడని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఈ వీడియో మేము చేస్తున్నాం అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు అవసరం లేకపోతే చూసి లైక్ కొట్టి ఎవరెవరికి అవసరమో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. కాబట్టి ముందుగా అయితే ఏపీ కూటమి government super six super hit అనే సభలో సీఎం బహిరంగ బహిరంగ అనౌన్స్మెంట్ చేశారు. ఆ పథకం పేరు ఏంటంటే వాహన మిత్ర. వాహన మిత్ర అనే పథకం అనౌన్స్మెంట్ చేశారు. అదే ఎందుకు వాహన మిత్ర అని అనౌన్స్మెంట్ చేశారంటే ఆగస్టు పదిహేనో తారీఖున స్త్రీ శక్తి అనే పేరుతో మహిళలకి ఏపీ వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణానికి కల్పించారు. దాంతో ఆటో కార్మికులు రోడ్డున పడ్డారని, ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారని చాలా ఆవేదన పొందారు. ఆ సభలో ఆ పథకంలోనే ఆటో డ్రైవర్లకు సరికొత్త పథకాన్ని అనౌన్స్మెంట్ చేస్తాం, వాళ్ళని కూడా ఆదుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు అప్పుడే. అయితే అదేవిధంగా Super six super hit అనే సభలో అనౌన్స్మెంట్ చేశారు. బహిరంగ దసరా కానుకగా ఆటో డ్రైవర్లకి ఖచ్చి ఒక అనౌన్స్మెంట్ చేశారన్నమాట. అది వాహన మిత్ర ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తానని బహిరంగ దసరా కానుక దసరా రోజు మీ ఖాతాలో డబ్బులు పడబోతున్నాయని నేను ఈ కూటమి గవర్నమెంట్ హామీ ఇస్తుందని మన సీఎం చంద్రబాబు నాయుడు బహిరంగ ప్రకటన చేశారు. అయితే ముందుగా ఆ పథకానికి ఆ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఈ అర్హతలు అర్హతలు తెలియకుండా నాకు వస్తుంది నాకు వస్తుంది అని చాలామంది ఆతృత పడతారు. ముందుగా ఈ అర్హతలు తెలుసుకోవడం ముఖ్యమైన ఉద్దేశం అనమాట. అది మొట్టమొదటిగా ఫస్ట్ ఫస్ట్ అర్హత ఏంటంటే ఆ వే ఏ వెహికల్స్ ప్యాసింజర్ ఆటో రిక్షాకి, అలాగే మోటార్ క్యాబులకి, మ్యాక్స్ క్యాబులకి యజమానులకి మాత్రం వస్తుంది. అయితే ఇవన్నీ ఏపీలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. ఏరే రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ కాకూడదు, ఓన్లీ ఏపీలో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి అనమాట. అదేవిధంగా ఇది ఓనర్ కమ్ డ్రైవర్ అయి ఉండాలి అనమాట. అంటే ఓనర్ అతనే ఉండాలి, డ్రైవర్ కూడా అతనే ఉండాలి. ఆ వాహనం నడిపే వాళ్ళు అతనే ఉండాలి, డ్రైవర్ కూడా అతనే ఉండాలి ఖచ్చితంగా. ఇది రూల్ ఖచ్చితంగా పాటిస్తారు ఏపీ గవర్నమెంట్. అలాగే ఇంటి విద్యుత్ కరెంటు బిల్లు నెలకి మూడు వందల యూనిట్లు కంటే తక్కువగా ఉండాలి. అంటే కరెంటు బిల్లు ఇంటికి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. అంటే దరఖాస్తు కాని అంటే రేపు నుంచి ఒకరు దరఖాస్తు స్వీకరిస్తే దానికి సంవత్సరం ముందు నుంచి వస్తారు. అంటే సంవత్సరం ముందు నుంచి కరెంటు బిల్లు ఆ ఇంటికి ఎంత వస్తుంది, మూడు వందల లోపు వస్తుందా, మూడు వందల పైన వస్తుందా? మూడు వందల పైన వస్తే మటుకి ఎలిజిబుల్ కాదనమాట. మూడు వందల లోపు మాత్రమే ఉండాలి కరెంటు బిల్లు, అదొకటి మీరు గమనించాలి. నెక్స్ట్ ఎలా మోటార్ వాహనాలకి ఎలాంటి పెండింగ్ బకాయిలు ఉండకూడదు. అంటే ఈఎంఐలు అంటే ఈఎంఐలో పెండింగ్ బకాయిలు ఉండకూడదు అనమాట. నెల నెలలో ఈఎంఐ ఉండొచ్చు కానీ పెండింగ్ బకాయిలు ఉండకూడదు. అలాగే చలాన్లు కూడా చలాన్లు ఉండకూడదు. అంటే ఎట్నే బండి వెళ్తుంటే చలాన్లు ఫైన్లు వేస్తూ ఉంటారుగా, ఆ చలాన్లు పెండింగ్లో ఉండకూడదు అనమాట. ఆ బండికి ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే పొలాలు పొలం విషయంకి వస్తే మాగానే అయితే మూడు ఎకరాల లోపు ఉండాలి. అలా అదేవిధంగా మెట్ట పొలం అయితే పది ఎకరాల లోపు ఉండాలి. ఖచ్చితంగా గమనించండి. మా మాగానే అయితే మూడు ఎకరా మూడు ఎకరాల లోపు ఉండాలి. మెట్ట పొలం అయితే పది ఎకరాల లోపు ఉండాలి. అయితే రెండు కలిసి అయితే మట్టుకి పది ఎకరాల లోపే ఉండ ఉండాలి. ఈ రెండు మాగాని మెట్ట పొలం రెండు పది ఎకరాలు మించకూడదు అనమాట. పది ఎకరాల లోపే ఉండాలి. ఈ ఖచ్చితంగా ఫాలో కావాలన్నమాట. నెక్స్ట్ పట్టణ ప్రాంతాల్లో అంటే టౌన్లలో నివసించే వాళ్ళు వంద చదరపు అడుగుల కంటే నివాస స్థలం కలిగి ఉండకూడదు. అలాగే వాణిజ్య సదుపాయ వాణిజ్య కార్యకలాపాలు అంటే షాపులు కానీ షట్టర్లు కానీ అంటే వ్యాపార కార్యకలాపాలు నిర్వహించడానికి ఉండకూడదు, నిర్మాణం ఉండకూడదు అనమాట. ఇది గమనించండి ఖచ్చితంగా. మళ్ళీ ఇంకోటి, కుటుంబంలో కుటుంబంలో ఎవరికైనా అంటే రేషన్ కార్డులో రేషన్ కార్డులో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, అలాగే IT returns IT ఆదాయ ఆదాయ పన్ను కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అది ఎలిజిబుల్ కాదు, ఖచ్చితంగా గమనించాలి అది కూడా. నెక్స్ట్ వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి, బీపీఎల్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ రూల్స్ ఖచ్చితంగా పాటిస్తారు. రీసెంట్గా రీసెంట్గా మనకి జీవో రిలీజ్ చేశారు మార్గదర్శకత్వాలు. వాహన మిత్ర పథకానికి కింద పదిహేను వేలు ఆర్థిక సాయం చేస్తున్నారు కాబట్టి ఎవరెవరు ఎలిజిబుల్ కాబోతున్నారు దాని కింద మనకి మా ప్రభుత్వం జీవో మార్గదర్శకాలు జారీ చేసిందనమాట. అదేవిధంగా దరఖాస్తులు ఈ నెల పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్య స్వీకరిస్తారు. ఈ నెల పదిహేడు నుంచి పద్దెనిమిది మధ్య సచివాలయంలో స్వీకరిస్తారు. అలాగే ఇరవై రెండు లోపు ఆ దరఖాస్తును పరిశీలన చేసి ఇరవై నాలుగున తుది జాబితా వీళ్ళు వీళ్ళు మాత్రం అర్హులు అనేది ఇరవై నాలుగో తారీఖున తుది జాబితా ప్రకటిస్తారు. ఆ ఒకటో తారీఖున ప్రతి ఒక్క వ్యక్తి ఖాతాలో అర్హుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి అన్నమాట. వాహన మిత్ర కింద పదిహేను వేలు ఆర్థిక సాయం ప్రకటిస్తున్నారన్నమాట కాబోతున్నాయి. అయితే ఆల్రెడీ ఆల్రెడీ గత గవర్నమెంట్ వాహన మిత్ర కింద పదివేలు ఆర్థిక సాయం ఇచ్చారు. Free bus పెట్టకపోయినా సరే పదివేలు ఆర్థిక సాయం ఇచ్చారు. మరి Free bus పెట్టిన తర్వాత కొద్దిగా ఒక ఐదు వేలు పెంచారన్నమాట. పదిహేను వేలు ఆర్థిక సాయం ప్రకటించారు. అయితే దాదాపు ఏపీ వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల రెండు కోట్ల తొంభై లక్షల మంది ఉంటారని అంచనా.
దాదాపు ఈ పథకానికి, వాహన మిత్ర పథకానికి అర్హులు ఎంతమంది అంటే ఏపీ వ్యాప్తంగా సుమారు రెండు లక్షల తొంభై వేల మంది అర్హులు కాబోతున్నారని సమాచారం అనమాట. అయితే ఈ కూటమి గవర్నమెంట్ ఒక్కొక్కరు పదిహేను వేలు చొప్పున వీళ్ళందరికీ మొత్తం నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేయబోతుంది అనమాట. ఈ ఇంత ఆర్థిక సహాయం ఒకేసారి దసరా రోజున వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఖాతాల్లో జమ కాబోతున్నాయి అన్నమాట. ఇది ఒకటి గమనించాలి. ఇవన్నీ రూల్స్ అనమాట, ఇవన్నీ మార్గదర్శకత్వాలు. ఆల్రెడీ గత గవర్నమెంట్లో ఎవరెవరు ఎలిజిబుల్ అనేది మళ్ళీ ఒకసారి పరిశీలన చేస్తారు. ఇది పదమూడవ తారీఖు నుంచి ఈ మధ్యలో పదిహేడవ తారీఖు లోపల పరిశీలన చేస్తారు. మరి కొత్త దరఖాస్తులు అనేది సేకరించబోతున్నారు అనమాట పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు. ఖచ్చితంగా ఇది వాహన మిత్ర యొక్క మార్గదర్శకత్వాలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. అలాగే ఈ ఎందుకు ఈ ఇంత భారీ ఎత్తున ఇది సీఎం గారు ప్రకటించకపోయినా సరే ఎందుకు ఈ కొత్త పథకాన్ని నాంది పలకాల్సి వచ్చిందంటే స్త్రీ శక్తి పథకం అమలు చేసి మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కల్పించారు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారనే ఆవేదన తెలుసుకొని వాళ్ళకి సహాయం కోసం వాళ్ళకి చిరు సహాయంగా పదిహేను వేల వాహన మిత్ర పథకం అని అనౌన్స్మెంట్ చేశారు. ఖచ్చితంగా ఈ రూల్స్ పాటిస్తారన్నమాట. అలాగే ఈ సహాయం ఎందుకు ఎందుకు దేనికోసం ఉపయోగపడుతుందంటే బీమా కోసం, ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం, అలాగే ఆటో మరమ్మతుల కోసం, అలాగే ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు అనమాట ఈ సహాయాన్ని. ఇది ఇదే ఇది ఖచ్చితంగా ఉపయోగించవచ్చు. ఇవండి రూల్స్. వీటి అనర్హులు అంటే ఇవన్నీ కాని వారు అనర్హులు అవుతారు అనమాట. ఇవి ఎలిజిబుల్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ లేకపోతే వాళ్ళు అనర్హులుగా పరిగణించబడతారన్నమాట. ఇది ఖచ్చితంగా ఏపీ వాహన మిత్ర యొక్క కొత్త పథకాన్ని కొత్త పథకం కోసం ప్రభుత్వం కల్పిస్తున్న మార్గదర్శకత్వాలు. ఈ మార్గదర్శకత్వాలు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎలిజిబుల్ లిస్టులో చేర్చి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఈ రెండు లక్షల తొంభై లక్షల మంది కూడా ఇంకా పెరగవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలు తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఉండొచ్చు బహుశా. కాబట్టి వీళ్ళు ఈ పథకానికి కూడా ఇంకా ఎలిజిబుల్ కావ అవుతారనమాట. ఇదండి ఇది ఈ వాహన మిత్ర యొక్క ఏపీ గవర్నమెంట్ యొక్క నూతన మార్గదర్శకత్వాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు అవసరం లేకపోతే అవసరం ఉన్న వాళ్ళకి, ఆటో డ్రైవర్లకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఈ మార్గదర్శకత్వాలు అందరూ తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుద్ది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళకి సహాయం చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.